బీఆర్ఎస్ పార్టీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని నాటి సిఎన్ఎంపీగా ఉన్నటువంటి ఏదైతే సిఎన్ఎంపీనాడో ఈ రెండు వేల పదిహేను నుంచి జరిగినటువంటి అవినీతి అక్రమాలు ఏవైతున్నాయో వాటిని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాటి మీద విచారణ చేపిస్తానని చెప్పి నాటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు రామగుండంలో ఎన్నికల కంటే ముందు జరిగిన సమావేశంలో ఒక ఛాలెంజ్ చెట్టు బిడ్డ కాపాడలేదు తేదీన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది నువ్వు ఎక్కడున్నా కూడా నిన్ను జైల్లో అని చెప్పి ఆ రోజున రామగుండంలో సవాలు చేసి ఇప్పటికీ కేసీఆర్ రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి నెలలు కలుస్తున్నా కూడా అసలు ఈ విషయం మీద ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు నిన్న నువ్వు కొత్త వచ్చినప్పుడు కూడా కనీసం కేసీఆర్ సింగరేణి కోసము గత ప్రభుత్వ అవినీతి కోసం కూడా మాట్లాడకపోవడం నిజంగా చాలా దౌర్భాగ్యకరమైన పరిస్థితి మనం చూసుకున్నట్టయితే గతంలో ఏదైతే సింగరేలో జరిగిన క్లర్క్ ఎగ్జామ్స్ అయితే దాని తర్వాత జరిగినటువంటి ఎగ్జామ్స్ అదేవిధంగా ఇరవై రెండు వేల ఇరవై జరిగినటువంటి క్లర్క్ క్లర్ ఎగ్జామ్స్ కుంభకోణంలో పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు జరిగినాయి అని చెప్పి నాటి సిఎన్పి లీడర్ పట్టి విక్రమార్క గారు మీట్ పెట్టి మరి సిబిఐ విచారణ జరిపించాలని చెప్పి డిమాండ్ చేసిన మాట వాస్తవం కాదా అదే రకంగా రెండు వేల ఇరవై రెండు మేలో ఒప్పందాలు చెన్న జరిగిన సెంటర్ ఏంటర్ ఏదైతే జరిగిందో వాటిలో పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు జరిగినాయని చెప్పి ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క రోజున డిమాండ్ చేసిన మాట వాస్తవమా కాదా కూడా ఖచ్చితంగా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఏదైతే ఉంది ఏదైతే త్రిసభ్య కమిటీ ఒప్పందం ఏదైతే ఉందో పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుండి ఇప్పటి వరకు కూడా ఏదైతే ఒప్పందం ఉందో రెండు వేల ఇరవై మూడు వరకు ఆ ఒప్పందం ప్రకారమే సిఎన్ఎండి నియామకం చేపట్టేది కానీ దానికి విరుద్ధంగా ఇటీవల కాంగ్రెస్ పార్టీ అధికారంలో చేపట్టిన అధికారులు చేపట్టిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెట్టుకున్న వాళ్ళు తీసుకొచ్చిన కమిటీని వాళ్ళే దుంగలో తొక్కి త్రిసభ్య కమిటీ నిబంధనల విధంగా ఏదైతే బామ్ సిఎం ఎంపీ గారు చేసిందో తక్షణమే దాని మీద విచారణ జరిపించానని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం లేనిగా ఆందోళనలు ఉధృతం చేశాం ఢిల్లీ స్థాయిలో కూడా రాష్ట్ర ప్రభుత్వంపై ఫిర్యాదు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను